మనం ఇక్కడ యేసు ప్రభు సమరయ పట్టణంలో ఎంటర్ అయినప్పుడు ఈ జనిన్ దగ్గర 10 మంది కుష్ఠరోగులు. ఈ కుష్ఠ వ్యాధి ఎంత డెడ్లీ అంటేనండి, నువ్వు బిలియనర్ అయినా బెగ్గర్ అయినా ఈ వ్యాధి కానీ వస్తే you are socially outcast. ఇప్పుడు ఎయిడ్స్ డెడ్లీయే. ఎయిడ్స్ ఇమ్యూన్ సిస్టాన్ని డిస్ట్రాయ్ చేస్తుంది తప్ప హ్యూమన్ ఫిగర్ని డిస్ఫిగర్ చేయదు. మనం ఒక వ్యక్తిని చూసి ఇతనికి ఎయిడ్స్ ఉందని చెప్పలేమండి. కానీ లెప్రసీ అలా కాదండి. ఇది ఒక్క డిసీజే మానవ శరీరాన్ని పీస్ బై పీస్ తినేస్తుంది. హారబుల్ ఇది. అందుకు ఏంటంటే చేస్తారు, ఈ వ్యాధి వచ్చిన వాళ్ళని అవుట్స్కట్స్ పంపించేస్తారు, సిటీలోకి రానియరు. ఈవెన్ ఈ 21st సెంచరీలో మన India highest number of lepers in the world అండి. మన ఇండియాలోన ఈ వ్యాధికి వస్తే అడుక్కోవడం తప్ప మరొక మార్గం లేదండి. నేను గొప్ప కాదు చెప్తుంది, నేను గత 27 సంవత్సరాలుగా ప్రతి ట్యూస్డే నేను 200 లెపర్సీకి నేను ఫీడ్ చేస్తానండి. ఈ కరోనాలో 2 years మానేశాను, మళ్ళీ జనవరి నుంచి స్టార్ట్ చేశానండి. వీళ్ళకి సంవత్సరానికి ఒకసారి మైక్రో రబ్బర్ షూస్ ఇస్తాను. క్రిస్మస్ టైంలోన 550 మందికి ఒకే సింగిల్ డేలోన నేను 5.5 lakhs ఖర్చు పెట్టి వాళ్ళకి ఇచ్చేస్తాను. నేను సంపాదించిందంతా కుష్ఠవ్యాధి వాళ్ళకి, గాస్పల్కే. నాకు FCRA నంబర్లు కానీ దొరల బూట్లు నాకడం కానీ ఇలాంటివన్నీ మనకు రావండి. సో దేవుడు మనకి ఇచ్చిన దాంతో నేను, నా భార్య, మదర్లా, మా మిస్, మీ అందరూ కూడా వచ్చిన దాంట్లో 30% తీసి ఈ దేవుని సేవకు వాడుకుంటాం. సో ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక సంవత్సరం దగ్గరుండి ఈ మైక్రో రబ్బర్ షూస్ ఇవ్వడానికి ఢిల్లీ నుంచి ఆ రబ్బర్ రప్పించి దాన్ని స్పెషల్గా తయారు చేస్తాను ఈ సమ్మర్ టైంలో, ఏప్రిల్ మేలో వాళ్ళకి ఇవ్వడానికి. దగ్గర ఉన్నానండి చూడడానికి. నాకు రియల్ షాక్ అయిపోయింది. కొంతమందికి ఈ ఫుట్ ఉండదండి, ఓన్లీ స్టెమ్మే ఉంటుంది. కొంతమందికి హాఫ్ ఫుట్ ఉంటుంది. కొంతమందికి ఈ ఫింగర్లు గింగర్లు ఈ పామే ఉండదండి, దీంతో ఇలా తింటారు. మరికొంతమంది దగ్గర నుంచి చూడలేమండి, మొత్తం మొత్తం ఫేస్ అంతా తినేస్తుంది. ఓ my God, ఎలాంటి ఇదంటే వాళ్ళు మనలాంటి హ్యూమన్సే. ఒకే ఒక disease, it destroys their life. మరి ఇలాగలా కాదండి. మా ఫ్యామిలీస్లోన మా ఎప్పుడు ఫైటే, మా వైఫ్ ఫ్యామిలీస్ అన్ని you mad fellows, leprosy వాళ్ళని ఇంట్లోకి తెచ్చుకొని ఫీడ్ చేస్తారట, మీకున్నది ఒకే ఒక పాప, ఆవిడికి మీకు వచ్చిందంటే అవుట్ మీరండి. దేవుని కృపాలను ఇప్పటికొచ్చి మనకి ఆల్మోస్ట్ 27 సంవత్సరాలు బట్టి చేసినా ఏమీ లేదండి. ఇక్కడ ఏంటంటే ఈ డిసీజు ఎందుకు వస్తుందో ఎవరు చెప్పలేడండి, ఏ కర్సు ఇన్వాల్వ్ అయ్యి ఉందో. రెండోది ఇంకొక అద్భుతం ఏంటంటే, మన బైబిల్లోన ఎక్కడ ఏ డిసీజ్ అయినా స్వస్థపరచబడెను అని ఉంటుందండి. కానీ ఈ లెపర్సీకి మట్టుకు శుద్ధుడు ఆయన అని ఉంటుంది, నో హీలింగ్, క్లెన్స్డ్ అంటది.
దీనికి మనకి చాలా ఆశ్చర్యం వేస్తుంది. రెండవది ఏంటి తెలుసండి, ఏ డిసీజ్ మనకు బాగుపడిందని సర్టిఫికేట్ ఎవరు ఇవ్వాలా? నరేంద్ర మోడీ కానీ కేసీఆర్ కానీ సర్టిఫికేట్ ఇస్తే చల్లదు, అది డాక్టరే ఇవ్వాలా. అయితే ఈ డిసీజ్కి మటుకు డాక్టర్ సర్టిఫికేట్ చల్లదండి, ప్రీస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలా. యాజకుడు సర్టిఫికేట్ ఇస్తేనే. అందుకే వీళ్ళు వెళ్ళి డాక్టర్కి కనిపించుకోవడం కాదండి, యాజకుడికి కనిపించుకోవాలా. ఇలాంటి పరిస్థితి వీళ్ళని అవుట్స్కర్ట్స్ ఆఫ్ the cities కేవుల్లో ఉంచి దగ్గర కూడా వెళ్ళకంట రోజుకోసారి మేదన చిన్న గొయ్యి తవ్వి అందులో నుంచి బ్రెడ్ వేస్తారండి. అలాంటి సిచ్యువేషను, దుర్భరమైన పరిస్థితి కుష్టి వ్యాధి అండి. ఇప్పుడు మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన సమార్యాలో ఎంటర్ అవ్వగానే 10 మంది కుష్ఠరోగులు ప్రభువా మా మీద కనికరించనగానే మన ప్రభువు ఆయన ఓకే మీరు వెళ్ళి యాజకుడు కనిపించుకోండి ఆయన మాట అనగానే వీళ్ళు తిరిగి వెళ్తున్నప్పుడు ఆల్ హీల్డ్. చూసుకోండి, అందరూ శుద్ధులయ్యారు, అందరూ జంపుకొని అందరూ పోయారు. 9 మంది. ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎంతమంది? ఒక్కడే. వాడు కూడా సమరైడట. అంటే ఆడికి దేవుడి కోసం తెలీదు, మిక్స్డ్, అంటే రకరకాల ఫ్యాన్సీ కథలతోటి నమ్మింది. సో ఇక్కడ యేసు ప్రభు తక్కువ మనసులో చాలా బాధపడిపోయారండి. ఆయన అడుగుతారు, శుద్ధులైంది 10 మంది కదా, మిగతా 9 మంది ఎక్కడ? Where are the 9?